మునుగోడు మండలం కేంద్రంలోని శ్రీ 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 ప్రాచీన శివరామ ఆలయంలో భక్తుల సౌకర్యార్థం భక్తులకు ఇబ్బందులు కలగకుండా మండల కేంద్రానికి చెందిన పాలకూరి నరసింహ గౌడ్ రమాదేవి దంపతుల ఆధ్వర్యంలో సుమారు 10 లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణం చేపట్టనున్న వసతి గృహము, సమావేశ మందిరం, టాయిలెట్స్ సదుపాయాల నిర్మాణాలకు శుక్రవారం రోజు ఆలయ చైర్మన్ పాల్వాయి చిన్నారెడ్డి, కర్ణాటి స్వామి యాదవ్, మిరియాల వెంకటేశ్వర్లు, పాల్వాయి యాదగిరిరెడ్డి, సింగం కృష్ణయ్య, ఎడవల్లి సురేష్ కుమార్, జి యాదయ్య, పందుల భాస్కర్లు దాతలతోటి కలిసి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. పాలకూరి నరసింహగౌడు, రమాదేవి దంపతులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నిత్యం పాలకూరి నరసింహగౌడు, రమాదేవి దంపతులు అభివృద్ధి చేయటం అభినందనీయమని అన్నారు. దంపతులకు కృతజ్ఞతలు తెలిపి శాలువలతోటి ఘనంగా సన్మానించారు. బొడ్డు యాదయ్య, వెంకటేశ్వర్లు, పెరుమాళ్ల ప్రమోద్ కుమార్, పందుల యాదయ్య, పాల్వాయి జితేందర్ రెడ్డి, సింగం గిరిధరు, దొమ్మాటి వెంకటయ్య, మిరియాల మధుకర్, బండారు మల్లేష్, ఐతగోని నరసింహ, రావిరాల కుమారస్వామి, అర్చకులు శ్రీ రామోజు మహేష్, బొల్లోజు శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఉత్తిష్టంత భూతపిశాచः ఏతే భూమి భారకः ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే ధీరస్సు సకల స్థల శుద్ధ్యర్థం ఇది శ్రీమద్దేవతా స్వస్తి పుణ్యాః భవత్పునః తదా విశ్వస్య క్రామదో శాసనాసనేऽపి తస్మాత్. ఓం మహాదేవస్వరూపాయాం ఏతద్దేశాసనప్రస్వారాహ వేకేతవే నమో నమః. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్సు. ఈశానః సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణో అధిపతే బ్రహ్మ శివో మే అస్సు సదాశివం. అందరూ కూడా నవధాన్యాలు వేయాలి. ఓం ధనమగ్నిధనం వాయుర్ధనం సూర్యోధనం వసో బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే త్రింగే అయ్యే పూజ చేసిన ఇటుకలే. శతం దీర్ఘమాయుః ధనదాయే మహాధనే ధనం మేషుతా సోమం సోమం విపతు వృత్వాః సోమనస్య మాహ్యం ధన కుటుంబస్యానాం శుద్ధి వృద్ధి కర్మణే అభ్యుదయార్థం చ మహాధనే స్వస్తి దేవతాభ్యో నమో నమః.
కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. మనోభీష్టాఫలసిద్ధిరస్సు.
మునుగోడు ప్రాచీన శివాలయం ఆలయంలో వెనుక భాగంలో మన పాలకూరు నరసింహగౌడ్ గారు 3 గదులు ఆయన సొంత డబ్బులతోని నిర్మాణం చేపట్టిండు. దీనికి సుమారు 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా ఉన్నది. వారికి మా గ్రామ ప్రజలు ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా గతంలో కూడా శివాలయం నామమాత్రంగా ఉన్నదాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చి అభివృద్ధి చేసిన దాంట్లో కూడా సో గతంలో కూడా 10 లక్షలు 12 లక్షలు పెట్టడం జరిగింది. ఈ శివాలయంలో వాటరు కాలు కట్టుకుంటానికి కూడా వారి పైప్ లైన్ వేయడం జరిగింది. ఈ అభివృద్ధి శివాలయ అభివృద్ధికి తోడ్పడుతున్న పాలకూరు నరసింహ గారిని ఆ భగవంతుడు కటాక్షించి ఆయురారోగ్యాలతో మరింత సంపన్నుడు కావాలని కోరుకుంటున్నాం.
పునరాభివృద్ధికై కృషి చేసిన పాలకూరు నరసింహగారి వారి దంపతులకి ఎల్లవేళలా ఆ శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ యొక్క శివాలయానికి నూతన గృహం అంటే పంతులకే కానీ కమిటీ సభ్యుల యొక్క సమావేశానికే కానీ వచ్చిపోయే భక్తులకి వాళ్ళ సౌకర్యార్థము టాయిలెట్లకి వాటికి అన్నిటికి కూడా సదుపాయాలకి అనేకంగా కృషి చేస్తున్నారు. సుమారుగా ఈ యొక్క ఆలయానికి అభివృద్ధికై రాజగోపుర నిర్మాణము, తదనంతరం ఇప్పుడు ఈ యొక్క నూతన గృహ ఆరంభాన్ని కూడా చేస్తూ మాకెంతో సహకరిస్తున్నారు. ఆయనకి ఎల్లవేళలా ఆ శివానుగ్రహము కలిగే విధంగా ఉండి అనుగ్రహిస్తాడని దేవుడు అనుకుంటూ ఎల్లవేళలా ప్రార్థిస్తున్నాను. వారి దంపతులు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ తులతూగుతూ ఉండాలి. ఆ శివానుగ్రహం కలుగుతూ ఉండాలి. ఈ విధముగా మాకు ఎల్లవేళలా ఇదే విధంగా ఆర్థిక సహాయాన్ని పునరాభివృద్ధికై తోడ్పడుతున్న ఆ నరసింహగౌడ్ గారికి వారి దంపతులకి ఇద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా యొక్క పంతుల తరఫున వారికి ఎల్లవేళలా ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. మా కమిటీ సభ్యులు సహకారంతో వారి యొక్క అభివృద్ధిని ఎల్లవేళలా ఇదే విధంగా కొనసాగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాము.
మన మునుగోడు ప్రాచీన శివరామాలయంలో మన పాలకూర నరసింహగౌడు రమాదేవి దంపతులు వాళ్ళు ముందుకొచ్చి మన శివాలయంకు భక్తులకు వచ్చే పోయేటందుకు చాలా ఇబ్బంది కలుగుతుందని గ్రహించి ఒక 6-7 సంవత్సరాల నుంచి బాగా మరి ఎవ్వరు ముందుకు రాకపోవడం వల్ల మరి ఇద్దరు దంపతులు మేము వాళ్ళ కుటుంబం పరంగా ముందుకొచ్చి మరి పంతులకు కానీ వచ్చిపోయే జనాలకు కానీ వసతి గృహం ఏర్పాటు చేయటకు ముందుకు వచ్చినారు. గతంలో కూడా మరి యాగిరెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడు కూడా మరి గుడికి గోపురానికి మరియు ముందల వాటర్ సప్లైకి లోపల శంకరుని దగ్గర టైల్స్ కానీ చిన్న చిన్న కార్యక్రమాలు కానీ అతను తోచినంత గ్రామంలో కూడా తోచిన సాయం చేస్తూనే ఉండు ఇప్పటి వరకు. మరి అతనికి మా గుడి తరపున కానీ గ్రామం తరపున కానీ ఎల్లవేళ భగవంతుడు ఆశీర్వదించి వాళ్ళ కుటుంబానికి మంచి చేయాలని కోరుచున్నాను.